రోహింగ్యాల అక్రమ వలసలపై దేశ సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. రోహింగ్యా శరణార్థుల అదృశ్యంపై దాఖలైన హెబియస్ కార్పస్ పిటిషన్పై విచారణ జరిపిన ధర్మాసనం దేశంలోకి అక్రమంగా ప్రవేశించే వారికి న్యాయస్థానం అసాధారణ రక్షణలు కల్పించాలా అని ప్రశ్నించింది. రోహింగ్యాలు అదృశ్యం అవుతున్నారని ఆరోపిస్తూ దాఖలైన పిటిషన్పై భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్ నేతృత్వంలోని ధర్మాసనం విచారణ జరిపింది. ఈ సందర్భంగా వారికి రెడ్ కార్పెట్ వేసి ఆహ్వానించాలని మీరు కోరుకుంటున్నారా అని పిటిషనర్ను ప్రశ్నించింది. రోహింగ్యాలు సొరంగ మార్గాల ద్వారా భారత్లోకి వచ్చి ఆహారం, ఆశ్రయం వంటి హక్కులకు డిమాండ్ చేస్తున్న విషయాన్ని సుప్రీంకోర్టు ధర్మాసనం ప్రస్తావించింది. ఉత్తర భారతదేశంలో మనకు చాలా సున్నితమైన సరిహద్దు ఉందని గుర్తు చేసింది. చొరబాటుదారులు చట్టవిరుద్ధంగా ప్రవేశిస్తే వారిని ఇక్కడ ఉంచాల్సిన బాధ్యత మనకుందా అని సుప్రీంకోర్టు ధర్మాసనం ప్రశ్నించింది. అయితే రోహింగ్యాలు అసలు శరణార్థులా, చొరబాటుదారులా అనేదే పెద్ద సమస్యని గతంలో సుప్రీంకోర్టు ధర్మాసనం వ్యాఖ్యానించింది. తొలుత దీనిపై క్లారిటీ వస్తే ఇతర సమస్యలు తేలిగ్గా పరిష్కారమవుతాయని పేర్కొంది. ఒకవేళ వాళ్ళు చొరబాటుదారులైతే వారిని బహిష్కరిస్తున్నారా అని ప్రశ్నించింది. రోహింగ్యాల విషయంలో దాఖలైన పలు పిటిషన్లను విచారించిన సుప్రీం ధర్మాసనం గతంలో ఈ వ్యాఖ్యలు చేసింది. వారిని శరణార్థులుగా ప్రకటించేందుకు అర్హులు కాదా? అలా అయితే వారికి ఎలాంటి రక్షణలు, హక్కులు ఉంటాయని ప్రశ్నించింది. ఇక రెండో అంశం, శరణార్థులు కాకుంటే అక్రమ వలసదారులైతే వారిని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బహిష్కరించే చర్య సరైనదేనా అని పేర్కొంది. చొరబాటుదారులను నిరవధికంగా నిర్బంధించడం లేదా బెయిల్పై విడుదల చేయవచ్చా? కోర్టులు ఎటువంటి షరతులు విధించవచ్చని సుప్రీం ధర్మాసనం ప్రశ్నించింది. కాగా తాజాగా రోహింగ్యా శరణార్థుల అదృశ్యంపై దాఖలైన హెబియస్ కార్పస్ పిటిషన్పై విచారణ జరిపిన ధర్మాసనం దేశంలోకి అక్రమంగా ప్రవేశించే వారికి న్యాయస్థానం అసాధారణ రక్షణలు కల్పించాలా అని పిటిషనర్ను ప్రశ్నించింది.